కాదు, ఇప్పుడు కేసీఆర్ కొడుకు కూడా సవాల్ ఇస్తుండు రేవంత్ రెడ్డికి, నువ్వు రా చర్చగా అని చెప్పేసి సవాల్ ఇస్తుండు. మాట్లాడు.
మరి రేవంత్ రెడ్డి రమ్మాడు కదా, కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నావు దా, మరి అసెంబ్లీకి రా, దమ్ముంటే రా అని కాగితం చూపెట్టుండు. మరి నీకు నీ తన్ని అయ్యేందుకు రాలే?
ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఆమె రేవంత్ రెడ్డి మెడలోంచి తీసుకొచ్చిన అంటుంది.
ఆ బీసీ రిజర్వేషను నీ అయ్య పదిహేను లేనిండు, నువ్వేం చేసినావు? ఎలా రాజకీయం మొత్తం మీ ముగ్గురిదే పెత్తనం. మన తెలంగాణలో మీరు ముగ్గురే లేరు.
కాదు, ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా వేసి కింద నూనె పోతే తెచ్చుకునేటట్టు రోడ్లు
లేలే మోడీ చేసిండు, ఈయన ఏం లేదు.
అంతేనా? వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఒడవది, వాళ్ళు మళ్ళీ అధికారం రారటవా?
వాళ్ళ ముగ్గురు పంచాయతీ ముగ్గురు పంచాయతీల కోసం కొట్లాడుకుంటున్నారు వాళ్ళు.
అంతేనా?
ఇక వాళ్ళు ఆడొస్తారు.
మరి పోయి రాకపోయినా పెద్ద మనిషి పంచాయతీ చెప్పి రాకపోయినా వాళ్ళకి, అంతేనా?
మరి నన్ను రమ్మంటే పోదును మరి. ఆ
పథకాలు అన్ని మంచిగా జరిపించుకుంటూ పోతే ఈయన మళ్ళీ ఈయన కూడా పదేళ్ళు ఏలగలుగుతాడు. పటేల్ తోటి మాట్లాడు.
ఇంతవరకు పదేళ్ల నుంచి రామారావు పోయిండు, ఇంకొక ఆయన పోయి అందరు పోయిండు, కేసీఆర్ పోయిండు, ఆడు పదేళ్ళు వెళ్ళిండు, ఆడు పోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. మాకు రేషన్ కార్డు మొత్తం ఇస్తున్నారని మాకు ఆల్రెడీ వచ్చినాయి.
అంతేనా? పదేళ్ళలో మొత్తం అన్ని చేసిన అన్ని చేసిన అంటుండే కేసీఆర్.
బోలు ఒక్కటి చేయలేవు ఆయన కేసీఆర్.
కేసీఆర్
ఆయన మాటలే మేము మోసపోయినాం. ఆయన చేతడని చేస్తాడని నమ్మినాం, ఏం చేయలే, మోసపోయినాం. ఆయన చేసింది ఏమైనా ఒక ఇరవై నాలుగు గంటల కరెంట్ ఒకటి, అదొక పని చేసిండు, అది ఒప్పుకోవాలాడ ఆయన, అంతేగాని ఏం చేయలేదు.
బాగా ఇప్పుడు గంతగానం మాట్లాడుతున్నా, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళా కేసీఆర్ గవర్నమెంట్ వస్తా అంటుండు కదా,
రాదే ఇక అది జనం చేతిలో ఉంది, జనం చేతిలో బ్రహ్మాస్త్రం ఉంది.
అంతే.
ఆ బ్రహ్మాస్త్రం ప్రయోగం చేసేది నేర్చుకోవాలి ఈ ప్రజలు. సీసాలకు అమ్ముడు పోవద్దు, ఐదు వందలు ఇవ్వగానే అమ్ముడు పోవద్దు, రెండు వందలు ఇస్తే తినే వాడు మన నెత్తిలో కూకుండు, మన బానిసలం అవుతున్నాం వాళ్ళ కింద.
అంతేనా?
అందు గురించి మోసపోవద్దు, నాయకులు నాయకుల మాట నమ్మొద్దు, మోసం అది.
ఇప్పుడు రైతు భరోసా ఉంటుందా?
పడ్డది పడ్డది.
రైతులందరూ గోస పడుతున్నారు అంటారు కదా.
ఎక్కడిదే వీని మాటలు అన్ని పడ్డాయి, అందరికి పడ్డాయి, అందరు పడ్డాయి, బాగా పడ్డాయి.
ఇప్పుడు రేషన్ కార్డులు కొత్తవి వస్తున్నాయా?
ఆల్రెడీ నాకు ఇచ్చిండ్రు, నా కొడుకు ఇచ్చిర్రు, మా తమ్ముని కొడుకు ఇచ్చిర్రు, ఇంకో నలుగురికి ఇచ్చిర్రు.
సన్న బియ్యం మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
సన్న బియ్యం కూడా మంచిగా,
వాళ్ళ దర్జా బియ్యం అయ్యి మంచిగా ఉన్నాయి బియ్యం.
అంతేనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కువ రోజులు ఉంటాడు ఇక, అది ఆ సీటు కాపాడుకుంటే కష్టం అని అంటారు కదా వాళ్ళు.
ఇప్పుడు ఆ కాట చెల్లె సంవత్సరం చెయ్యల కొట్టుకుందట. ఏ అన్నీ వాని మీద వీడు వీని మీద వాడు చెప్తుంటారు, తప్పది కక్ష. నేను మరి ఏ నేనే గెలుస్తారా, నేనే మనగానే అంటాడు. మరి ఆడు తప్పు వాని కింద బోర్డు చెప్తాడు.
కాదు, ఇప్పుడు కేసీఆర్ కొడుకు కూడా సవాల్ ఇస్తుండు రేవంత్ రెడ్డికి, నువ్వు రా చర్చగా అని చెప్పేసి సవాల్ ఇస్తుండు. మాట్లాడు.
మరి రేవంత్ రెడ్డి రమ్మాడు కదా, ఓ కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నావు దా, మరి అసెంబ్లీకి రా, దమ్ముంటే రా అని కాగితం చూపెట్టుండు. మరి నీకు నీ తన్ని అయ్యేందుకు రాలే? నీవు ఎందుకు రావు? నీ అయ్యా వచ్చి నువ్వు నువ్వు వస్తానంటావు, నీ తండ్రి రావాలి. గతంలో సీఎం అయింది మీ నాయన, మరి నువ్వేంది వీడా?
నీ నీ పెత్తనం లేదు ఆడ, నీ నాయన రావాలి మాట్లాడాలి అంతే. సవాల్ చేసాడు రేవంత్ రెడ్డి. మరి నువ్వు ఎందుకు రా వస్తలేవు? నువ్వు వచ్చి ఎందుకు తీర్మానం చేసుకోలేవు అంటున్నా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఏమంటావు? బిడ్డ గట్ల అలిగిపోయిందా ఏంది వాళ్ళ పంచాయతీ?
వాళ్ళ బిడ్డ ఇక ఆమె చేసేది ఆ చీప్ లిక్కర్ కేసు పోవాలి పోగొట్టుకోవాలని ఆమె అడ్డం వేస్తుంది ఇవన్నీ. వినవా? ఆమె ఏం వచ్చి మాట్లాడదు, అంత ఏం కాదు, ఆమె నుంచి ఏం కాదు, ఆమె పని అయిపోయింది.
ఆమె చేయం కదా నువ్వన పడుతుంది. ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఆమె రేవంత్ రెడ్డి మెడలోంచి తీసుకొచ్చిన అంటుంది.
ఆ రైట్ అన్నది కరెక్టే. మరి బీసీ రిజర్వేషన్ నీ అయ్య పదిహేను ఏళ్ళు నువ్వేం చేసినావు? ఎలా బీసీ బీసీ వాళ్ళ అలా కనపడలేదా నీకు? మరి అయ్యాలు ఎందుకు ఎందుకు పోరాడాలి? నువ్వు ఎందుకు బీసీ రిజర్వేషన్ ఎందుకు చేయలే? ఏమి ఎందుకు చేయలేదు అంటున్నా. ఇప్పుడు అంటుంది ఏంది రేవంత్ రెడ్డి అనగానే నువ్వు అడ్డం మాట్లాడుతున్నావు ఎందుకు? నువ్వు అప్పుడు లేదు ఎందుకు?
ఇప్పుడు బీసీలు ఆమెను
అప్పుడు నీ అయ్యేది నీ రాజకీయం మొత్తం మీ ముగ్గురిదే పెత్తనం. మన తెలంగాణలో మీరు ముగ్గురే వెళ్ళారు, ఇంకొక ఆయన హరీష్ రావు ఉన్నాడు, మీ నలుగురే వెళ్ళారు, మీ నలుగురిదే పెత్తనం మన తెలంగాణ ప్రజల మీద. మరి మరి మీరు నువ్వు ఏం చేసినావు? అయ్యాలా ఆయన బీసీలు కలపలేదా? ఆయన బీసీలు లేరా ఇక్కడ తెలంగాణలో?
ఇప్పుడు బీసీల వల్ల నమ్మే పరిస్థితి లేదంటావు ఇక?
నమ్మరు.
కాదు, ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా వేసారు, కింద నూనె పోతే తెచ్చుకునేటట్టు రోడ్లు.
లే ముసలాయన చేసాడు, ఓలు ఆయన మోడీ చేసాడు.
అంతేనా?
ఈయన ఏం లేదు, ఏం లేదు,
వీళ్ళు ఏం లేదు, అంతేనా?
కాకపోతే కొద్దిగా ఆయన ఆయంలా కొద్దిగా చేసిండు, వరంగల్ ఇట్లా పట్టుకొని చేసిండు, కానీ మోడీది ఎక్కువ చేసిండు.
అంతే, వీళ్ళు చేసింది ఏం లేదు ఇక.
లేదు.
ఇక వీళ్ళు మళ్ళా ఇక వాళ్ళకు వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఒడవది, వాళ్ళు మళ్ళీ అధికారం రారటవా?
వాళ్ళ ముగ్గురు పంచాయతీ ముగ్గురు పంచాయతీల కోసానికి కొట్లాడుకుంటున్నారు వాళ్ళు.
అంతేనా?
ఇక వాళ్ళు ఆడొస్తారు.
మరి పోయి రాకపోయినా పెద్ద మనిషి పంచాయతీ చెప్పి రాకపోయినా వాళ్ళకి, అంతేనా?
మరి నన్ను రమ్మంటే పోదును మరి.
చెప్పేస్తావా?
మీరు ఎందుకు ఏదో పెత్తనం చేస్తున్నారు? మందిరం వస్తుంది కాదు జన.
బిడ్డను కొడుకును పెద్ద మనిషిని ఒకదారి కూర్చోబెట్టి పంచాయతీ చెప్పి రావాలంట.
ఆ మరి ఎందుకు మీరు ఇట్లా చేసి ప్రచారం చేస్తారు? తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలను ఎందుకు మోసం చేస్తారు చెప్పు? వాస్తవం మాట్లాడుకోవాలి, వాస్తవం చెప్పాలి. నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైంది నిజమేనా? కేసీఆర్ అప్పుల పాలు చేసిండని చెప్పి అంటారు, నిజమేనా?
ఇప్పుడు తండ్రికి నలుగురు కొడుకులు ఉండరు, నలుగురు బిడ్డలు ఉండరు, మరి అప్పు చేసిండు చేయదంటలే, చేసినా కానీ అదో పద్ధతి చేయలే. వ్యవస్థ పోని పడితే అది లక్షల కొద్దిగా ఇచ్చేసాడు. ఇస్తే అది ఎడిపోవాలి, వన్ సబ్బ వన్ సొమ్ము అది అట్లా ఎదిగిస్తావు. ఈ పద్ధతి ఏమని ఇయ్యలే నువ్వు. ఇస్తలు పెడి లక్షల కొద్దిగా ఇచ్చావు, ఇస్తే అది ఎడిపోవాలి. అందువల్ల అప్పు అయింది, తెలంగాణకు అప్పు అయింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలు జర వెనక ముందైనా జనాలు ఆలోచన చేస్తురా? జర వెనక ముందైనా
జర ఆలోచన మొన్న రైతు బంధు తోటి కొద్దిగా ఆలోచన చేస్తున్నారు. అప్పుడు జల రైతు బంధు విషయంలో రైతులు కొద్దిగా చల్లబడరు, గాలిలో పడరు, వాళ్ళు గాలిలో పడరు.
జర గాడిలో పడ్డట్టేనా సర్కారిగా? ఇక డోకా లేదు ఇక.
ఇక డోకా లేదు కానీ మరి అప్పుడు ఓటేసేటప్పుడు ఉన్నది. ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ఆయన ఓటేస్తాడని నమ్మకం ఏముంది? వినవా?
సరే.
ఆడే నిజంగానే తాక్కుండా పోతారు.
ఓ సరే.
వినవా? గిది సంగతి. వినవా?
ఓకే.
ఇక మరి మీరు మీడియా వాళ్ళు ఇట్లా అడుగుతా ఉన్నారు.
ఇప్పుడు ఉట్కూరు అంటే యానాల మల్లారెడ్డి వారసుడు, ఆ అటువంటి మాట్లాడియాలి. మాదేమో బచ్చాకాలం, మనం ఏం మాట్లాడలేము, మాట్లాడినాం కదా ఇందాక.
సరే, పెద్ద మనుషుల అభిప్రాయం అట్లుంది, నీలాంటి యువకుల అభిప్రాయం?
అభిప్రాయం ఏముందంటే సరే ఆయన ఏలిన రోజులు ఆయన ఏలిండు, పది సంవత్సరాలు ఏలిండు, ఆయనతోటి బాగుపడ్డాడు బాగుపడ్డాడు, ఈయనతోటి బాగుపడతాడు బాగుపడతాడు. ఇప్పుడైతే మాట అంటే పేదోళ్ళకు సన్న బియ్యం అయితే వస్తున్నాయి. ఇంకా ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు అనేది వస్తున్నాయి.
ఆల్రెడీ ఇంటి కూడా వస్తున్నాయి.
అన్నీ వస్తాయి.
ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, ఇండ్లు ఇండ్లు శాంక్షన్ అయినాయి, వస్తాయి. ఇప్పుడు ఇండ్లు అయితే ఆల్రెడీ ఒక పది పదిహేను మందికి మా గూడెంలో ఆరు వందల ఓట్లు ఉన్నాయి, ఇరవై ఓట్లు ఇరవై ఇండ్లు శాంక్షన్ అయినాయి, వస్తున్నాయి ఇప్పుడు.
జర మొన్న ఏడాది కింద దాకా జర కింద మీద ఉండే కానీ ఇప్పుడు గాడిలో పడ్డదంటవా?
ఇప్పుడైతే కొంతవరకు అయితే ఇప్పుడు రెండు రెండు నెలల సంధి కొంతవరకు మంచిగానే ఉంది.
రేవంత్ రెడ్డిది
ఇప్పుడు బియ్యం వచ్చిన కానించి మంచిగానే జరుగుతుంది వారు.
సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఉచిత కరెంట్ అన్ని.
కరెంట్ అంటే ఆయన పెట్టిన కరెంటే ఈయన కూడా అదే కరెంటు, ఈయన కూడా ఏమి ఇబ్బంది పెడతాడు, కరెంట్ కూడా మంచిగానే సాగుతుంది,
అంటే ఇళ్ళకు ఉచిత కరెంట్ కూడా ఇస్తుంది ఆయన.
వస్తుంది. ఆయన ఇచ్చినట్టే ఈయన కూడా ఇస్తుండు, అంతే. కరెంట్ కాడ ఏం ప్రాబ్లం లేదు, అంతే.
సో ఈ మళ్ళా రెండు మూడు నెలల వరకు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ డోకలే అంటావా?
ఇట్నే పథకాలు అన్ని మంచిగా జరిపించుకుంటూ పోతే ఈయన మళ్ళీ ఈయన కూడా పదేళ్ళు ఏలగలుగుతాడు.
అంతేనా? ఈయన కూడా పదిహేను అవకాశం
లేకపోతే మధ్యలో ఆటకాలు పెడితే అనుకోడన్నా ఇక మళ్ళీ ఈయన కూడా ఎగిరిపోయే కాడికి వస్తుంది. మరి ఎవరైనా అంతే.
అంతే, మళ్ళీ ఒకసారి అవకాశం.
ఇప్పుడు ఆయన పదేళ్ళు ఏలిండు, ఇక జనాలకు ఇబ్బంది వచ్చింది, తీసి పారదెంగిరు పక్కకు వెళ్ళిపోయిండు.
ఇప్పుడు ఇప్పుడైతే రైతులందరూ సంతోషంగా ఉన్నారా మరి?
రైతులకు ఇప్పుడు కొంతవరకు మాపిలైన వాళ్ళు మాపైనాయి, ఎవరికో ఒకరికి కొంతమంది మాపి కాలేదు, ఇక గది పరిస్థితి.
కాదు, ఇప్పుడు కేసీఆర్ కొడుకు కూడా సవాల్ ఇస్తుండు రేవంత్ రెడ్డికి, నువ్వు రా చర్చగా అని చెప్పేసి సవాల్ ఇస్తుండు. మాట్లాడు.
మరి రేవంత్ రెడ్డి రమ్మాడు కదా, కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నావు దా మరి అసెంబ్లీకి రా, దమ్ముంటే రా అని కాగితం చూపెట్టుండు. మరి నీకు నీ తన్ని అయ్యేందుకు రాలే?
ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఆమె రేవంత్ రెడ్డి మెడలోంచి తీసుకొచ్చిన అంటుంది.
ఆ బీసీ రిజర్వేషను నీ అయ్య పదిహేను ఏళ్ళిండు, నువ్వేం చేసినావు? ఎలా రాజకీయం మొత్తం మీ ముగ్గురిదే పెత్తనం. మన తెలంగాణలో మీరు ముగ్గురే వెళ్ళారు.
కాదు, ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా వేసి కింద నూనె పోతే తెచ్చుకునేటట్టు రోడ్లు.
లే.